హాయ్ హలో నమస్తే my YouTube family, ఎట్లున్నారు అందరూ మంచిగున్నారా? నేను కూడా మంచిగున్నా. Welcome back to my channel Vedanth Telugu Traveller. So ముచ్చట ఏంటంటే మీకు తెలిసింది, ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే please do like, share and subscribe. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇక ముందు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. పాత వాళ్ళకైతే తెలుసు నా డైలీ రొటీన్ లైఫ్ స్టైల్ నేను పెడతా ఉంటాను అన్నట్టు. అందులో భాగంగానే ఇవాళ నేను వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనానికై వెళ్ళిన అన్నట్టు. సో పోయినాక ఏమైందని అంటే, ఎందుకు పోయినా అంటే ఫస్ట్ చెప్తా. ఎందుకనంటే ఈ లాస్ట్ ఈ పాత గుడిలో దర్శనం ఇదే లాస్ట్, అందుకనే ప్రత్యేకంగా పోవాల్సి వచ్చింది. సో విషయం ఏంటంటే ఇప్పుడు రెనోవేషన్ జరుగుతుంది కదా, సో అందులో భాగంగానే బయట ఆల్రెడీ బంగ్లాలు అవి ఇవన్నీ కూలగొట్టేసారు. సో ఇప్పుడు లోపల స్టార్ట్ అయింది. సో ఈ గుడి దర్శనాలు ఇప్పటితో స్టాప్ అయిపోతాయి అన్నట్టు. దాని తర్వాత ఎక్కడ అని మీకు క్వశ్చన్ మార్క్ రావచ్చు. భీమేశ్వర ఆలయం పక్కన ఉంటుంది కదా, సో భీమేశ్వర ఆలయంలో యథావిధిగా పూజలు జరుగుతూ ఉంటాయి అన్నట్టు. అక్కడనే కోడలు కట్టేయడం కానీ ఇంకా మిగతా కార్యక్రమాలు అన్ని దర్శనం అన్నీ అక్కడనే అన్నట్టు. సో ఇక్కడ ఇక నాకు తెలిసి ఇవాళతో స్టాప్ చేస్తారని నేను అందుకే దర్శనం కోసం పోయినా అన్నట్టు. ఇది అన్నమాట సంగతి. సో చూసిరు కదా ఇట్లున్నది. నాకు తెలిసి మళ్ళీ కొత్త గుడిలోనే కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సో నా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తే మాత్రం please do like, share. Thanks for watching.